అందరికీ నమస్కారం. హనుమంతుడిని బ్రహ్మచారి అని అంటారు. కానీ పరాశర సంహితలో మాత్రం ఆంజనేయునికి వివాహం జరిగినట్టు తెలిపారు. పరాశర మహర్షి తెలిపిన ప్రకారం సూర్యుడినే తన గురువుగా హనుమంతుడు ఆరాధించాడు. ఒక నవవ్యాకరణం తప్ప సూర్యుడి నుండి సకల విద్యలు వేదాలను హనుమంతుడు అభ్యసించాడు. ఆంజనేయుడు బ్రహ్మచారి కావడంతో గృహస్థులకు మాత్రమే అర్హత ఉన్న నవవ్యాకరణాన్ని నేర్చుకోలేకపోతాడు. విద్యాభ్యాసం పూర్తి కావాలంటే ఆంజనేయుడు తప్పనిసరిగా నవవ్యాకరణం నేర్చుకోవాలంటూ నవవ్యాకరణం నేర్చుకోవాలి కాబట్టి వివాహం చేసుకోవాలని భావించిన సూర్యుడు త్రిమూర్తుల సూచనల మేరకు తన వర్చస్సుతో ఒక కన్యను సృష్టించాడు. తన వర్చస్సుతో పుట్టడం వలన కన్యకు సువర్చల అని పేరు పెట్టారు. ఈమె అయోనిజ. సువర్చలతో వివాహాన్ని సూర్యుడు నిర్ణయించిన హనుమంతుడు మొదట వివాహాన్ని నిరాకరించాడు. తాను ఆజన్మ బ్రహ్మచారిని కాబట్టి తను ప్రతిజ్ఞకు భంగం కలుగుతుందని సంశయం వ్యక్తం చేశాడు. గురువు దక్షిణ కింద తన కుమార్తెను సువర్చలను వివాహం చేసుకోవాలని సూర్యుడు ఆజ్ఞాపించాడు. అంతేకాదు, సువర్చల దేవకన్య, ఆమెను వివాహం చేసుకున్న నీ బ్రహ్మచర్యానికి ఎటువంటి నష్టం జరగదు, ఇది లోక కళ్యాణం కోసమే జరుగుతున్న కార్యమని సూర్యుడే ఒప్పించాడు. అప్పుడు ఆంజనేయుడు మరియు సువర్చల వివాహం జరిగింది. కానీ వివాహం జరిగిన మరుక్షణమే సూర్యపుత్రిక అయిన సువర్చల తపస్సు చేయడానికి వెళ్ళిపోయింది. ఇప్పటికీ సువర్చలాదేవి దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో దేవాలయాల్లో పూజలు అందుకుంటుంది. ప్రస్తుతం ఈ ఆలయం ఖమ్మం జిల్లాలోని పందిళ్ళలో ఉంది. అలాగే భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ఒక ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని దర్శించిన వారికి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా వైవాహిక జీవితం సాగుతుందని పురాణ కథనాలు ఉన్నాయి. అంతేకాకుండా జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున ఆంజనేయ స్వామికి సువర్చలాదేవికి వివాహం జరిగినట్లు పరాశర సంహితలో రాసి ఉండడం వలన కొన్ని ఆలయాల్లో ఆ రోజున హనుమంతుని కళ్యాణం కూడా చేస్తారు. అలాగే హనుమంతునికి కుమారుడు కూడా ఉన్నాడని పురాణ కథనం. సీతా అన్వేషణ కోసం లంకలో ప్రవేశించిన ఆంజనేయుడి తోకకు రావణాసురుడు సైనికుడిని చెప్పి నిప్పట్టించాడు. ఆ నిప్పుతో లంకను కాల్చి సముద్రం దాటి వెళ్ళిపోతుండగా హనుమంతుని చెమట సముద్రంలో పడింది. ఆ సమయంలో ఒక చేప ఆ చెమటను మింగి గర్భం దాల్చిందని పురాణ కథనం. ఆ చేపకు పుట్టిన కొడుకే మకరధ్వజుడు. మకరధ్వజుని సగం శరీరం కోతి, సగం శరీరం మకరంగా ఉండేదట. ఆ మకరధ్వజుడు మైరావణుని అనే పాతాళలోక రాజు దగ్గర ఉండేవాడని కథనం.
ఆ మకరధ్వజుడు శక్తి సామర్థ్యాలను మెచ్చి మైరావణుడు తన పాతాళ రాజ్యమైన మైరావణపురానికి ద్వారపాలకునిగా అతనిని నియమించాడు. రామరావణ యుద్ధ సమయంలో రావణుని కోరిక మేరకు మైరావణుడు మయా మాయోపాయంతో రామలక్ష్మణునికి తన పాతాళ లోకంలో బందీగా దాచుకుంటాడు. అప్పుడు ఆంజనేయుడు రామలక్ష్మణుని వెతుక్కుంటూ పాతాళ లోకంలో ఉన్న మైరావణపురానికి చేరుతాడు. అక్కడ ద్వారపాలుడైన మకరధ్వజుడు ఆంజనేయ స్వామిని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటాడు. వాళ్ళిద్దరి మధ్య భయ భీకరంగా పోరు జరుగుతుంది. ఆ పోరులో హనుమంతుడు మకరధ్వజుడిని ఓడించాడు. అతని శక్తి సామర్థ్యాల్ని మెచ్చి నువ్వు ఎవరు అని అడిగాడు. అతను నేను ఆంజనేయ కొడుకుని అని చెప్పాడు. ఆ మాటకు ఆంజనేయుడు విస్తుపోయాడు. నేను బ్రహ్మచారిని, నాకు కొడుకు ఉండడం ఏమిటి అని అన్నాడు. అప్పుడు మకరధ్వజుని పుట్టుక వృత్తాంతం తెలుసుకొని తన కొడుకేనని చాలా మురిసిపోయి తన్ని కౌగులించుకున్నాడు. అప్పుడు ఆంజనేయుడు మైరావణపురానికి లోపల అంతఃపురానికి వెళ్ళి అక్కడ మైరావణుని అంతమొందించాడు. బందీగా ఉండే శ్రీరామ లక్ష్మణుల్ని విడదీశాడు. వాళ్ళని తీసుకొని వస్తుండగా శ్రీరాముడు మకరధ్వజుడు కథని తెలుసుకొని ఆంజనేయుడి పుత్రుని తెలుసుకొని అతన్ని ఆ మైరావణ పురానికి రాజుగా ప్రకటించాడు అని పురాణ కథనంలో ఉంది. ఇది పురాణ ఇతిహాసాల్ని సారాంశంగా చెప్పిన కథ. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు.